క్యాబ్ డ్రైవర్ ఒక క్యాబ్లో విమానాశ్రయానికి బయలుదేరాడు రవి. రవి ఎక్కిన క్యాబు సరైన ట్రాక్లోనే పోతుంది. పక్కనున్న పార్కింగ్ ప్లేస్ నుండి ఒక కారు సర్రున మా ముందుకు దూసుకుని వచ్చింది. మా క్యాబ్ డ్రైవర్ వేగంగా బ్రేకులు వేసి ఆ కారుకు తగలకుండా తప్పించుకున్నాడు. ఆ కారు డ్రైవర్ పెద్దగా తిడుతూ కేకలు వేస్తున్నాడు. మా క్యాబ్ డ్రైవర్ చిన్నగా నవ్వుతూ చెయ్యి ఊపుతూ ముందుకు సాగిపోయాడు. రవికి ఆశ్చర్యం వేసి, నువ్వు అతన్ని ఎందుకు వదిలేశావు? క్షణంలో కారు తుక్కు తుక్కు అయి మన ప్రాణాలు పోయేవి కదా అని రవి అన్నాడు. అప్పుడు ఆ కారు డ్రైవరు ఇలా అన్నాడు. చెత్తబండి సూత్రం అనే పాఠం నేర్పించాడు రవికి. అదేంటంటే చాలామంది చెత్తబండి లాంటి వాళ్ళు. వాళ్ళనిప్పుడు నిరా వాళ్ళెప్పుడు నిరాశ, నిస్పృహ, నిస్సహాయత, కోపం, ఉక్రోషం వంటి చెత్త నిండిపోతున్న కొద్దీ దాన్ని ఎవరో ఒకరి మీద పోయాలి. మనం దాన్ని సీరియస్గా తీసుకోవడం అవసరమా? ఒక చిరునవ్వు నవ్వి చెయ్యి ఊపి వెళ్ళిపోతే మంచిదే కదా. ఆ చెత్తను మనం తీసుకోవడం, దాన్ని భార్యాపిల్లల మీద, మన వాళ్ళ మీద, ఇతరుల మీద వేయడం దేనికి? నిజానికి విఘ్నులైన వారు తమ రోజుని ఇటువంటి చెత్త బండ్లు గుద్దేయడం గుండా జాగ్రత్త పడతారు. జీవితం చాలా చిన్నది. దాన్ని చీకు చింతలతో గడపడం అవసరమా? మనతో మంచిగా ఉండేవారిని ప్రేమించండి. సరిగ్గా ప్రవర్తించని వారిని క్షమించి వదిలేయండి అని చెప్పాడు డ్రైవర్ రవికి.